ఆత్మీయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈ సకల చరాచర జీవకోటిలో ఆవుకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది. అంటే గోవుకు చెప్పుకోదగినటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఇది అక్షరాల నిజం. ఎందుకు అనంటే మానవ జీవన విధానానికి, సంస్కృతికి, ఆర్థిక వ్యవస్థకు ఆవు అనేటువంటిది ఒక ప్రధాన భూమికగా నిలుస్తుంది. మానవ నాగరికత అభివృద్ధి చెందిన దశలో పశుపోషణ అనేటువంటిది చాలా ముఖ్యమైనదిగా ఉండేది. ఇక ఆధ్యాత్మిక విషయంలో ఆవుకు ఎనలేని ప్రాశస్త్యము, ఒక గొప్ప పవిత్రత స్థానము ఉండడము అనేటువంటిది కూడా చెప్పుకోదగినటువంటి ముఖ్య అంశము. ఆవును గురించి అనేక పురాణాలు, ముఖ్యంగా లింగ పురాణం, గరుడ పురాణం, విష్ణు పురాణం వంటి పురాణాలలో ఆవు యొక్క గొప్పతనాన్ని, పవిత్రతను ఎంతో గొప్పగా కొనియాడబడి ఉంది ఆ యొక్క పురాణాలలో. ఇక పంచమహాపాతకాలలో గోహత్య అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటిది. ఈ గోవును సంహరించడం వలన ఎటువంటి పాపాలు కలుగుతాయి అనేటువంటిది ముఖ్యంగా మనకు గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నది. గోహత్య చేసినటువంటి వాళ్ళు మరుజన్మలో ఎలకలుగా లేదా పాములుగా, ఇంకా అంటే తిర్యక్ యోనులలో జన్మిస్తారు అనేటువంటిది కూడా అందులో చెప్పబడి ఉన్నది. ఈ రకంగా మరి ఆవు యొక్క పవిత్రత ఎంతో గొప్పగా ఉన్నది. భారతంలో మనందరికీ తెలిసినటువంటి విషయమే. అదేమిటి అని అంటే ఉత్తర గోగ్రహణం అనేటువంటిది అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ఒక అంశం మనకు. అంటే విరాటరాజు కొలువులో ఉన్నటువంటి ఆ పాండవుల యొక్క అజ్ఞాతవాసాన్ని బయటపెట్టడానికి కౌరవులు తలపెట్టినటువంటి ఒక అంశంలో ఈ ఉత్తర గోగ్రహణము అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశము. అప్పుడు అర్జునుడు ఉత్తరునితో వెళ్ళి అక్కడ ఆ యొక్క గో సంరక్షణ చేస్తాడు. ఇంకా ముఖ్యంగా భాగవతంలో మనకు కృష్ణుడు గోపాలునిగా ప్రఖ్యాతిగాంచడము, గోపాలునిగా అభివర్ణించడం అనేటువంటిది జగద్విఖ్యాతమైనటువంటి విషయం అది. అంటే శ్రీకృష్ణుడు ఆ రేపల్లెలో యొక్క పశు సంపద, గో సంపద అనేటువంటిది చెప్పుకోదగినటువంటి అంశం మనకు రేపల్లెలో. ఈ రకంగా గోవుకు ఎంతో ప్రాధాన్యత ఉన్నది. అంతేకాదు, కార్తవీర్యార్జునుడు కూడా ఒక సురభి అనేటువంటి ఆవు కోసమే జమదగ్నితో తలబడతాడు. ఇంకా ఆ క్రమంలో ఆ ఆవును బలవంతంగా తీసుకొని పోగా ఆ పరశురాముడు కార్తవీర్యార్జునుని సంహరించడం అనేటువంటి కథ కూడా జగద్విఖ్యాతమైనటువంటిది. ఇంకా అదే క్రమంలో విశ్వామిత్రుడు కూడా వశిష్ఠునితో నందిని అనేటువంటి ఒక ఆవు కోసము తలపడి ఇక అక్కడ విశ్వామిత్రుడు వశిష్ఠుల వారిని ఎదిరించలేక ఓడిపోతాడు. అప్పుడు ఆయనకు రాజరికం మీద విసుగు చెంది అతను కూడా ఒక ఋషిలా మారాలి అనేటువంటి ఒక దీక్షతో ఆయన ఘోరమైనటువంటి తపస్సు చేసి ఎంతో తపశ్శక్తి సంపన్నునిగా ఆయన మార్పు చెందారు. ఈ రకంగా ఈ గోవుల యొక్క ప్రస్థానము, గోవుల యొక్క విషయం విశిష్టత మనకు వివిధ పురాణాలలో, మన ఆధ్యాత్మిక గ్రంథాలలో ఎంతో గొప్పగా నిర్దేశించి చెప్పబడి ఉండడం అనేటువంటిది కూడా ఒక గొప్ప విషయం. ఈ క్రమంలో ఆవులు చాలా పవిత్రమైనవి. అయితే ఇక్కడ మరొక విషయం ఏమిటి అంటే, ఆవులలోకెల్లా నల్ల ఆవు, దీనిని సంస్కృతంలో కపిల ఆవు అని అంటారు. కపిల అని అంటే గోధుమ వర్ణము, ఎరుపు వర్ణము, ఎరుపు పసుపు గోధుమ కలిపి ఉండడము ఒకటైతే, నలుపు అనేటువంటిది కూడా మనకు అర్థంగా చెప్పుకోవచ్చు. ఈ కపిల ఆవులకు చాలా ప్రాధాన్యత ఉన్నది. వివాహ సమయం లోపట ఈ యొక్క తలంబ్రాలు పోసుకునేటువంటి ఘట్టంలో ఆ యొక్క వధువు చేతిలో వరుడు ఒక కొబ్బరి కుడుకతో ఈ యొక్క తలంబ్రాలను పోసి అందులో పాలు, తర్వాత నెయ్యి వేసి విప్రోత్తముడు అదే విధంగా ఆ యొక్క వరుని యొక్క దోషుల్లో కూడా ఈ తలంబ్రాలు పోసి పాలు నెయ్యి వేసి వాటిని పవిత్ర జలంతో సంప్రోక్షణ చేస్తాడు. అప్పుడు వెంటనే ఒకరిపై ఒకరు పోసుకుంటారు. అప్పుడు ఒక గొప్ప మంత్రం చెప్పబడి ఉంటుంది. ఆ మంత్రానికి ముందు ఏమంటారంటే, వధూవరులు ఇద్దరిని కూడా నల్లని ఆవులను స్మరించండి అని అంటారు. కర్రీ ఆవులను స్మరించండి అని అంటాడు. శ్లోకంలో కపిల గోవులు అని ప్రారంభిస్తారు. ఇక ఈ తలంబ్రాలు పోసుకునేటప్పుడు అంటే బలము, చైతన్యము, కీర్తి, ఆరోగ్యము, నవగ్రహాలు సహకరించడము, చంద్రుడు అంటే మనకు కారణమైనటువంటి చంద్రుణ్ణి తలుసుకోవడము, ఇట్లా తర్వాత అన్ని రకాలైనటువంటిది మన సంపద, పశు సంపద, తర్వాత కుటుంబ అభివృద్ధి, మొత్తానికి అన్ని రకాలైన సౌఖ్యము, సాంసారిక సుఖము, వీటన్నిటిని కూడా కాంక్షిస్తూ చదివేటువంటి ఒక మంత్రం ఉంటుంది. అంటే అందులో ముఖ్యంగా మొదట ఆ యొక్క శ్లోకం మొదట కపిల ఆవులను స్మరించండి అని అక్కడ ప్రత్యేకించి చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఈ క్రమంలో మరి నల్ల ఆవులకు ఎందుకు ఇంత ప్రాధాన్యత అని ఒకసారి మనం ఆలోచిస్తే ఒక గొప్ప పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. అదేమిటి అని అంటే, ఒకానొక సందర్భంలో హిమాలయ పర్వత శ్రేణులలో తపస్సమాధిలో ఉన్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు ధ్యానముద్రలో కూర్చొని ఉంటాడు అక్కడ. అయితే ఆ సమయంలో అక్కడ ఒక గోవు తన యొక్క లేగదూడకు పాలిస్తూ ఉంటుంది. ఆ లేగదూడ ఎంతో ప్రీతిగా ఆ యొక్క ఆవు యొక్క స్తన్యము గ్రోలుతూ ఉంటుంది, ఆవు యొక్క పాలను ఆస్వాదిస్తూ ఉంటుంది. ఈ క్రమములో ఆ పాలు త్రాగుతున్న సమయంలో ఆ లేగ దూడకి చెక్కిలి భాగంలో పాల యొక్క నురుగు పైకి ఎక్కి వస్తుంది. ఇంకా అదే సమయంలో రివ్వుమని రువ్వడితో అక్కడి నుండి ఒక శీతల పవనము వేగంగా ఈ పరమశివుడు ధ్యానం చేస్తున్న వైపుగా వస్తుంది. అయితే ఈ గాలి తరంగాల మీద ఆ యొక్క ఈ లేగదూడ చెక్కిలి నుండి వచ్చినటువంటి పాల నురుగు కొట్టుకొని వచ్చి మహేశ్వరుని యొక్క ముఖముపై పడుతుంది. వెంటనే అతను ధ్యానం నుండి మేల్కొంటాడు. ఎవరు నా ధ్యానానికి భంగం వాటిల్ల చేసినది, నా ధ్యానానికి ఇక్కడ ఆటంకం కలిగించింది ఎవరు అని ఆగ్రహోదగ్రుడై అతను తీక్షణంగా ఈ ఆవు ఉన్న వైపు చూడడం జరుగుతుంది. ఆ సమయంలో ఎంతో శక్తివంతమైనటువంటి దృష్టి కలిగినటువంటి పరమశివుని యొక్క దృక్కుల నుండి విస్ఫులింగాలు వచ్చి ఆ ఆవును మార్చివేస్తాయి. అక్కడ ఆ యొక్క గోవు మాడిపోతుంది. వెంటనే సురా 33 కోట్ల దేవతలు పార్వతితో సహా అక్కడికి వచ్చి, స్వామి, ఈ ఆవు అనేటువంటిది, ఈ యొక్క కామధేను అనేటువంటిది సృష్టిలో ఒక భాగము, ఆ విషయం మీకు తెలియనిది కాదు, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము. మరి ఈ ఆవు మీ యొక్క దృష్టికి ఇలా మలమల మాడిపోయినది, ఆ ఆవును కనికరించు స్వామి అని చెప్పి అందరూ కూడా ప్రాధేయపడగానే ఇదంతా కూడా కారణవశాత్తు జరిగినది అని ఆ యొక్క పరమశివుడు దేవతలను అనుగ్రహించి ఒక ఆవును పునర్జీవితురాలను కావిస్తాడు. అంటే మళ్ళీ ఆ ఆవుకి ప్రాణం పోస్తాడు. అయితే శివుని యొక్క తీక్షణమైన చూపుల చేత మాడిపోయినటువంటి ఆవు ప్రాణంతో లేస్తుంది, కానీ అది నల్లని రంగులోనే ఉండిపోతుంది. దాని యొక్క చర్మము ఒక నలుపు రంగులో ఉండిపోతుంది. వెంటనే అప్పుడు అందరూ కూడా శివుని వంక ప్రశ్నార్థకంగా చూస్తారు, స్వామి ఇదేమిటి అన్నట్టుగా, అంటే అయ్యో ఎట్లా ఏమిటి అన్నట్టుగా ఒక ప్రశ్నార్థకంగా చూస్తారు. అది గ్రహించినటువంటి ఆ యొక్క పరమశివుడు, ఆయన సర్వాంతర్యామి, పరమశివునికి తెలియంది ఉంటుందా? వీళ్ళ యొక్క మనోగతాన్ని అర్థం చేసుకున్నటువంటి ఆ యొక్క పరమశివుడు ఈ నల్లగా మాడిన ఆవు ఈ రోజు నుండి కపిల ఆవుగా జగత్ప్రఖ్యాతి చెందుతుంది, కీర్తికెక్కుతుంది. ఆవులు చాలా పవిత్రమైనవి, గోవులు అత్యంత విశిష్టత విలువ కలిగినటువంటివి. అటువంటి ఆవులలో నల్ల ఆవు ఇంకా అత్యంత ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి పవిత్రతను కలిగి ఉండడం అనేటువంటిది విశేషము అని చెప్పి పరమశివుడు ఆ ఆవును ఏం దీవిస్తాడు. ఆనాటి కాలము నుండి ఆవులు గొప్పవే. ఆ ఆవులలో ఈ నల్ల ఆవు అనేటువంటిది ఇంకా విశిష్టత, ఇంకా గొప్ప పవిత్రతను కలిగి ఉండినది అని కథ ప్రాచుర్యంలో ఉంది. అంటే ఆ రోజు నుండి ఈ నల్లని ఆవులు పూజలు అందుకోవడం అనేటువంటిది గొప్ప విషయం. ఇక ఎవరికైనా శని బాధలు ఉన్నటువంటి వాళ్ళు ఆవును దానమిచ్చిన, అందులో నల్ల ఆవును దానం ఇవ్వడం వలన ఒక ఆవును దానమిచ్చిన దానికంటే 10 రెట్లు పుణ్యాన్ని పొందడం అనేటువంటిది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఈ రకం నల్ల ఆవు యొక్క ప్రదక్షిణ చేయడం వలన ఈ భూమిని 100 సార్లు ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, 1000 సార్లు సముద్ర స్నానము, గంగా స్నానము చేస్తే ఎంతటి పుణ్యఫలం వస్తుందో, గోవు చుట్టూ ప్రదక్షిణ చేస్తే అంతటి పుణ్యఫలం వస్తుంది అని శాస్త్రాలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ రకంగా ఆవు అని, గోవు అని, కామధేనువు అని పురాణాలలో వీటికి గోధన సురభి అని, ఇక పల్లెటూరులో మన తెలంగాణ ప్రాంతంలో వివిధ ప్రాంతాలలో గొడ్డు అని, ఇలా వివిధ నామాలతో పిలవడం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా ఆవు ఒక విశిష్టత కలిగినటువంటి జంతువు, అత్యంత మేలు చేసేటువంటి జీవి. ఆవు వలన మనకు లాభమే కానీ ఎటువంటి నష్టము లేనటువంటిది. అటువంటి ఆవును పూజించడంలో ఎంత మాత్రం కూడా తప్పు లేదు, దోషము లేదు. నిజానికి ఆవును పూజించడం అనేటువంటిది చాలా చెప్పుకోదగినటువంటి గొప్ప విషయము అని తెలియజేస్తూ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.